అందరికీ నమస్కారం. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ సీతారాముల కళ్యాణం చూడ్డానికని మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ కమ్యూనిటీలో చాలా బాగా చేశారండి. చూడండి, భక్తులందరూ చాలా బాగా పాల్గొన్నారు కళ్యాణంలో. మేమైతే కళ్యాణం నుండి సాయంత్రం పల్లకి సేవ వరకు అక్కడే ఉన్నామండి. సో మధ్యలో కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరిపారు. సో అవి కూడా చూసాము, అన్నీ కవర్ చేసాము. సో చాలా బాగా అనిపించింది. సీతారాముల కళ్యాణం ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది చూస్తే, మిథిలా నగరానికి రాజైన జనకుడు తన కుమార్తె సీత కోసం స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తాడు. స్వయంవరంలో ఒక ప్రత్యేక నియమం పెట్టాడు. సో శివుని యొక్క విల్లును ఎవరైతే ఎక్కుపెట్టి విరుస్తారో సో వారికే తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని చెప్తాడు. చాలామంది రాజులు మరియు రాకుమారులు ఆ స్వయంవరానికి వస్తారు, కానీ ఎవరు కనీసం ఆ విల్లును కదిలించలేకపోతారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షితో పాటు రాముడు మరియు లక్ష్మణుడు కూడా ఈ స్వయంవరానికి వచ్చేస్తారు. అప్పుడు జనకుడు నిరాశ చెందడం చూసి విశ్వామిత్రుని ఆజ్ఞతో శ్రీరాముడు ముందుకు వస్తాడు. శ్రీరాముడు ఎంతో సునాయాసంగా శివుని విల్లును ఎక్కుపెట్టి దానిని విరిచాడు. రాముడు విల్లు విరవడంతో సీత అతని భార్యగా వరించింది. ఆ తరువాత జనకుడు దశరథ మహారాజుకు కబురు పంపాడు. దశరథుడు తన కుమారులైన రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నులతో మిథిలకు వచ్చాడు. అక్కడ సీతతో రామునికి, ఊర్మిళతో లక్ష్మణుడికి, మాండవితో భరతుడికి, శృతకీర్తితో శత్రుఘ్నుడికి వివాహం వైభవంగా జరిగింది. ఈ వివాహ వేడుకలు చాలా రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. చాలామంది దేవతలు మరియు అనేక మంది రాజులు కూడా పాల్గొన్నారు. ఈ విధంగా సీతారాముల కళ్యాణం అనేది జరిగింది. సో ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య కలయిక మాత్రమే కాదు, ధర్మం మరియు నీతి యొక్క కలయికగా కూడా పరిగణించబడుతుంది. ఈ వివాహం ఆదర్శవంతమైన దాంపత్య జీవితానికి గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. ఈ కళ్యాణ వేడుకలని మీరు కూడా చూసేయండి.
ఇది సాయంత్రం అక్కడ జరిగిన పల్లకి సేవ అండి. చాలా బాగా జరిగింది. సో అందరూ రెడ్ కలర్ శారీస్లో కోలాటం వేయడం జరిగింది. చాలా బాగా చేశారు. అండ్ అక్కడ ఉన్న కమ్యూనిటీ వాళ్ళందరూ చాలా బాగా పాల్గొన్నారు పల్లకి సేవలో. మేము చూసాము, మీరు కూడా చూసేయండి.